झंडा वगैरह पकड़े हैं भाई, क्या कितने बजे से ये सब हो रहा है?
जी जी मैम। ये सर सुबह साढ़े आठ नौ बजे के करीबन।
मोहल्ले वाले लोग सूचना दिए थे, बहुत समय से सूचना दे रहे थे कि यहाँ पर धर्मांतरण होता है, साहू समाज की करवाती है, तो हमने समाज को भी सूचना दिया था। समाज वाले भी आए हैं और पूरे मोहल्ले वाले भी हैं इस चीज के लिए, तो हम उनके सपोर्ट में खड़े हैं।
आज इसके बाद होना नहीं चाहिए, हम लोग को ऐसा कार्रवाई करवाना है। जरूरत पड़े तो घर में बुलडोजर चढ़ा दो।
अभी अंदर कुछ लोग हैं क्या?
अंदर है सर।
तो गलत का साथ देना छोड़ दे जो भीम आर्मी अपने आप को कहते हैं।
क्रिश्चियन धर्म अपनाने के लिए ब्लैंक चेक दिया गया था बाबा साहब को। बाबा साहब ने उस ब्लैंक चेक को ठुकरा दिया और आज ये लोग उसी संविधान के नाम पे ईसाई मिशनरियों का सहयोग कर रहे हैं।
ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, Chhattisgarh లో మరొకసారి భీమ్ ఆర్మీ వర్సెస్ బజ్రంగ్ దళ్ అనేది స్టార్ట్ అయిందండి. ఇది ఎంతవరకు పెరుగుతుందంటే రీసెంట్గా ఒక నినాదము కంప్లీట్ ఛత్తీస్గఢ్ అంతా మోగిందండి. ఏంటిదంటే బ్యాన్ బజ్రంగ్ దళ్. బజ్రంగ్ దళ్ని బ్యాన్ చేసే వరకు మేము ఊరుకోము అన్నట్టు భీమ్ ఆర్మీ వాళ్ళు కంటిన్యూగా తన ప్రదర్శన అనేది చేస్తూ ఉన్నారు. రీసెంట్గా సాహు సమాజానికి సంబంధించిన ఒక చర్చ్, ఆ చర్చ్ పైన బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు దాడికి దిగారు. దాడికి దిగిన తర్వాత భీమ్ ఆర్మీ వాళ్ళు వచ్చి ఆ దాడికి కౌంటర్గా వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కౌంటర్ ఫైల్ వేయడం అనేది జరిగింది. కౌంటర్ ఎఫ్ఐఆర్ చేయడం అనేది జరిగింది. దీంతో ఈ జ్యోతి శర్మ అనే మహిళ మరొకసారి రెచ్చిపోయి నోటికొచ్చింది మాట్లాడడం స్టార్ట్ అయింది. ఈ జ్యోతి శర్మ గురించి నేను ఎన్నోసార్లు వీడియో తీసినాను. ఈ జ్యోతి శర్మ ఎంతోమంది సేవకులను కొట్టింది, అసభ్యంగా మాట్లాడింది, కాలర్ పట్టుకొని ఈడ్చుకొని తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇలాంటి జ్యోతి శర్మ భీమ్ ఆర్మీ పైన ఒక ఆరోపణ వేసింది. వీళ్ళందరూ ఫేక్ భీమ్ ఆర్మీ వాళ్ళంట, వీళ్ళందరూ కేవలము మత మార్పిడి చేసుకొని వీళ్ళందరూ కన్వర్టెడ్, వీళ్ళందరూ కన్వర్ట్ అయ్యారు అని చెప్పి ఈ జ్యోతి శర్మ వాళ్ళపైన ఒక ఆరోపణ వేయడం అనేది జరిగేది.
दिए थे, बहुत समय से सूचना दे रहे थे कि यहाँ पर धर्मांतरण होता है, साहू समाज की करवाती है, तो हमने समाज को भी सूचना दिया था। समाज वाले भी आए हैं और पूरे मोहल्ले वाले भी हैं इस चीज के लिए, तो हम उनके सपोर्ट में खड़े हैं। भीम आर्मी वाले इनके सपोर्ट में आते हैं और पूरे कन्वर्टेड हैं। मैं सभी को बताना चाहूंगी कि जो भीम आर्मी का यहाँ पर आते हैं, जय भीम बोलते हैं, वो भीम आर्मी वाले नहीं हैं, वो फर्जी बना के रखे हुए हैं, वो पूरे कन्वर्टेड हैं।
దీంతో మరొకసారి ఈ జ్యోతి శర్మ గురించి చాలా క్లియర్గా ఈ సిస్టర్, ఈ సాహు సిస్టర్ ఎవరైతే ఉన్నారో పేరు నేను స్క్రీన్ పైన చెప్తాను. ఈ మహిళని ఆ చర్చిలో సేవకురాలుగా ఉండేది. తాను పైన ఎలాంటి అసభ్యంగా మాట్లాడిందో, తర్వాత జ్యోతి శర్మ ఎలాంటి మాటలు మాట్లాడిందో అనేది ఈ పాస్టర్ అమ్మగారు క్లియర్గా చెప్పబోతున్నారు. ఇదే కాకుండా భీమ్ ఆర్మీ వాళ్ళు కూడా ఏ విధంగా వీళ్ళకు సపోర్టివ్గా నిలబడ్డారో మీరు ఇది కూడా చూడండి.
ईसाई समुदाय के साथ जो बजरंग दल के गुंडों द्वारा गुंडागर्दी किया जा रहा है, हम लोग उसके खिलाफ में डट करके खड़े हैं और आगे भी जब जब वो लोग ईंट फेंकेंगे तो उस ईंट का जवाब हम पत्थर से देना भी जानते हैं। ये बात मैं कहने यहाँ पर आया हुआ। उस
చూశారు కదా ఫ్రెండ్స్, జ్యోతి శర్మకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు జ్యోతి శర్మకు సరిగా కౌంటర్ ఇచ్చే వాళ్ళు ఏ క్రైస్తవ సమాజం నుంచి బయట రాలేకపోతున్నారండి. ఈ రతన్ యాదవ్ అనేవాడు ఈ జ్యోతి శర్మను ముందు పెట్టుకొని, ఇదే రతన్ యాదవ్ గనక పని చేస్తూ ఉంటే రతన్ యాదవ్తో వేరే విధంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉండేవి. కానీ ఈ రతన్ యాదవ్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే ఈ జ్యోతి శర్మకు ముందు పెట్టేసి అంత గేమ్ అంతా ఆడుతూ ఉన్నాడు. ఛత్తీస్గఢ్లో కన్వర్షన్ పైన జరుగుతున్న ప్రతిరోజు ఏదో ఒక ఫేక్ న్యూస్తో క్రైస్తవుల పైన అటాక్ అనేది జరుగుతూ ఉన్నదండి. ఒకవైపు ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ తన బిల్డింగ్ పక్కన ఆర్ఎస్ఎస్ తన బిల్డింగ్ పక్కన పార్కింగ్ పెట్టడానికి ప్లేస్ లేకపోతే పక్కన ఉన్న స్థలము, అందులో రాముని గుడి ఉంది, దాంతోపాటు ఎంతో మంది ఇల్లులు అనేది అక్కడ ఉన్నాయి. కేవలం పార్కింగ్ ప్లేస్ కోసము ఆ ప్రాంతంలో ఉన్న ఇల్లులను ఖాళీ చేసి బుల్డోజ్ చేపిస్తున్నారు. అక్కడ ఉన్న ఫోర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్గా ఉన్న ఒక మందిరాన్ని కూడా కూలగట్టేశారండి. ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్న పని. ఆర్ఎస్ఎస్ బిల్డింగ్ పక్కన ఆర్ఎస్ఎస్ బిల్డింగ్ పక్కన పార్కింగ్కి స్థలం లేదని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఒక గుడి ఉందంట. ఆ గుడిని కంప్లీట్ గా విరగొట్టేస్తున్నారు. ప్రజలు తన ఆక్రోశాన్ని, తన కోపాన్ని అక్కడ చూపెడుతూ బీజేపీ డౌన్ డౌన్ అనుకుంటా అక్కడ గట్టిగా ప్రదర్శన చేస్తున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎవరి చేతుల్లో దేశం అనేది నడుస్తుంది? ఒకవైపు ఏంటిదంటే సంస్కృతి అంటారు, మరోవైపు ఏంటంటే రాముని గురించి గొప్పగా మాట్లాడతారు. మాట్లాడని తప్పేం లేదు, సంస్కృతి గురించి మాట్లాడండి తప్పేం లేదు. కానీ మరి ఈ గుడితో చేస్తున్న పని ఏంటిది?
तुम्हें बताया नहीं, बाथरूम कर रहे थे, बाथरूम से निकाल दिया सामान वामान सब बाहर निकाल के तोड़।
ये यही रहते थे अंदर, ये ये यही रह रहे थे कल रात तक।
बोला भी नहीं, टाइम भी नहीं दिया।
नहीं, कुछ नहीं दिया।
कितने समय से रह रहे थे आप?
हमारे हो गए सत्तर पचास साल हो गए, पचास साठ तक हो गए।
पचास साल।
मैं तो इधर ही जमा हूँ। मेरे पापा की भी और दादी भी मेरी यहाँ पे हुई थी, मतलब बहुत टाइम से रह रहे हैं हम यहाँ पर।
मतलब पीढ़ी वाइज से रह रहे हैं आप, तीसरी पीढ़ी इधर रह रही थी।
हाँ। हम्म।
आप देख सकते हैं तीसरी पीढ़ी चालीस पचास साल से यहाँ रह रहे थे। इनको बिना बताए, मतलब बाथरूम में थे, उनको निकाल कर और बुलडोजर चला दिया जाता है। ये कहाँ का इंसाफ है? इसके लिए हम क्या ही कहेंगे, हम तो कहेंगे कमेंट बॉक्स में आप बताइए किस तरह की ये राजनीति चल रही है। एक तरफ मंदिरों के निर्माण हो रहे हैं, दूसरी तरफ
आधा सामान हमारा ले भी लिया इन्होंने। हमारे जैसे लोहे वोहे थे, पक्के वक्के थे, वो सब इन्होंने रख लिया, बंद कर दिया। कर कह रहे देगे, वो दिया नहीं, और आधा सामान तो।
कहा जाता है पूजा का स्थान दरगाह, मतलब पेशावर से स्थान चलता आ रहा है, इसीलिए इसका नाम मंदिर दरगाह बाबा श्री पीर रतन नाथ जी है।
हाँ हाँ,
मंदिर इसके आगे लिखा गया है, स्वास्तिक का निशान है, ओम का निशान है, अंदर शिव जी की पूजा होती है। सोलह साल से चौबीस घंटे जोत जल रही है, राम नाम का पाठ चल रहा है बिना एक सेकंड रुके हुए। इससे बड़ा कोई स्थान और कोई हो सकता है?
उसके बावजूद भी इतना बड़ा बुलडोजर एक्शन हो जाता है।
बिल्कुल, और मीडिया तक को अंदर नहीं जाने दे रहे।
एक तरफ तो आप।
उसके बाद इस पर बुलडोजर एक्शन हो जाता है। जो स्थानीय लोग हैं, जो सेवादार हैं यहाँ इस मंदिर के, उनका कहना है कि ये जो दफ्तर बना है, इनके आवाजाही में थोड़ी समस्या हो रही थी, इनको पार्किंग की दिक्कत हो रही थी, इसलिए ऐसा किया गया है कि यहाँ जो मंदिर से सटे दो चार घर भी थे उनको भी नस्त नबूद कर दिया गया।
ఆ గుడి దగ్గర ఎందుకు ఇంతగనము బుల్డోజ్ చేస్తూ అక్కడ ఉన్న గుడులను కూలగొట్టేశారు కేవలం పార్కింగ్ కోసం? అంటే అవసరత ఉంటే పార్కింగ్ దగ్గర గుడి ఉన్నా కూడా కూలగొట్టేస్తారు. ఇది ప్రస్తుతానికి కనిపిస్తున్న మనకు క్లియర్గా న్యూస్. యాభై అరవై సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల ఇల్లులను కూడా కూలగొట్టేశారంట. పాపం బాత్రూంలో ఉన్న వ్యక్తిని కూడా లాక్కొని బయట తీసుకొని వచ్చారంట అండి. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూడండి.
हमें बताया ही नहीं, बाथरूम कर रहे थे, बाथरूम से निकाल दिया, सामान वामान सब बाहर निकाल के
बोला भी नहीं, टाइम भी नहीं दिया।
नहीं, कुछ नहीं दिया।
చూస్తున్నారు కదండి, ఇది ప్రస్తుతానికి జరుగుతున్న సమాజం. ధర్మం పేరు మీద, మతం పేరు మీద కేవలం రాజకీయాలే జరుగుతున్నాయి. కానీ బలి అయ్యేది మాత్రము సమాజము, బలి అయ్యేది మాత్రము మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళే. కారణం ఏంటి తెలుసా? మిమ్మల్ని మమ్మల్ని మతం మధ్యలో గొడవ పెట్టేసి మీరు దీంట్లో బిజీ ఉండండి, మేము సంపాదనలో బిజీ ఉంటామని చెప్పి ఈరోజు ప్రభుత్వం అనేది ఈ పని చేస్తున్నారు. మై మనలాంటి వాళ్ళ మధ్యలో చిచ్చులు గొడవలు పెడుతూ వాళ్ళు మాత్రము హ్యాపీగా రాయల్గా జీవిస్తున్నారండి. సాహు సమాజము క్రిస్టియానిటీ యాక్సెప్ట్ చేస్తే తప్పేముంది? వాళ్ళ ఇష్టంతో వాళ్ళు వచ్చేస్తున్నప్పుడు వీళ్ళకేం అంతగనము నాకు అర్థం కావట్లేదు. మతం అడ్డం పెట్టుకొని అంత మతం మీద అంత నిజంగా ధైర్యము ఉంటే పోయి ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆఫీస్ దగ్గర పోయి నిలబడి మాట్లాడి ఆ గుడిని బ్రేక్ చేయకుండా, ఆ గుడిని కూలగొట్టని కూడా ఆపే దమ్ము వీళ్ళకు లేదు. కానీ ఇక్కడ క్రైస్తవులు కానీ లేకపోతే ముస్లిమ్స్ కానీ ఎవరైనా కనిపిస్తే వాళ్ళపైన అధికారము డాగు వేయడం అనేది బాగా నేర్చుకున్నారు. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
लेकिन लोगों को विरोध क्यों होने लगा फिर? क्योंकि आप लोग कह रहे हैं कि काफ़ी समय से कर रहे हैं आप लोग वहाँ पे, अचानक एक दिन एक रविवार को विरोध क्यों होता है? कोई कारण?
जी, जैसे ज्योति शर्मा आकर और अपने टीम के साथ आई और वो लोगों को सबको बोल बोल रही थी, क्योंकि हमारे लोग बाहर थे, वो लोग बता रहे थे कि वो सबको बोल रही थी कि आप इसके विरोध में बोलो, आप इसके विरोध में बोलो और बोलो कि ये महिला ठीक नहीं है, क्योंकि इतने समय तक हम वहाँ आराधना प्रार्थना करें, किसी को कोई दिक्कत नहीं है, एक दिन में सब ऐसे कैसे बोलेंगे। और वहाँ के बहुत सारे जो इकट्ठे थे लड़के वो वहाँ के नहीं हैं और नशे भी किए थे और बहुत कुछ वो सबको भड़का रही थी।
वो कह रहे थे कि धर्मांतरण जैसी कोई चीज़ें हैं जो अंदर चलती हैं, क्या होता है धर्मांतरण? थोड़ा सा डिस्क्राइब करेंगे मुझे आप?
जी, वो जो बोल रही थी धर्मांतरण वहाँ होता है, कोई घर, कोई कलीसिया या कोई चर्च में धर्मांतरण नहीं होता। जैसे ज्योति शर्मा को बहुत ज़्यादा नॉलेज है संविधान का और वो जो बहुत बताती है, तो मैं ये बताना चाहूँगी कि ये सब काम जो है कानूनी दस्तावेज के अनुसार होता है, जो कलेक्टर ऑफिस में होता है वो उनको भी मालूम है, तो कोई घर में कैसे ये सब कर लेगा।
ये स्वयं की स्वेच्छा है, ना कि कोई दबाव और ज़बरदस्ती से होगा। तो वीडियो डाला गया, मैं उसमें मैं सुनी कि बोल रहे थे कि ये मंदिर इसने बनाया। हाँ, वो मंदिर मैंने बनवाया। जब मैं मंदिर बनवाई तो कोई बोलने नहीं आया कि वो ज, वो मंदिर अवैध है, वो जगह अवैध है। लेकिन आज जब मुझे कोई कष्ट था, मैं प्रभु के पास आई, मेरा प्रभु को मैं विश्वास की और मेरे जीवन में, मेरे परिवार, मेरे बच्चों के जीवन में एक अच्छा काम हुआ, स्वास्थ्य में सुधार आया और बहुत सारी चीज़ें जो मुझे प्रभु में शांति मिली। तो अब बोल रहे हैं जब मैं प्रार्थना करी तो वो अवैध है, ये तो गलत है कि मैं बाहर नहीं, अब घर पे। और ये भी बातें बोले गए कि मना करती है, तो मेरे पास कुछ वीडियो भी है जिसको मैं दिखा देना चाहती हूँ कि मैंने कभी किसी को मना नहीं किया। कि वहाँ कैमरे में भी आप लोग देख सकते हैं कि हर कोई आकर वहाँ पूजा अर्चना करता है।
अच्छा, कैमरा लगा हुआ है क्या वहाँ पे?
जी, कैमरा था, उसमें भी आप देख सकते हैं। और अब मेरे पास वीडियो भी है कि वहाँ सब खुलेआम अच्छे से पूजा पाठ करते हैं, मैं किसी को नहीं रोकती।